హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కోడిగుడ్డు ఎండ్రొయ్యల కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఫేవరెట్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ముందు ఎప్పుడైనా ఈ కర్రీ కాంబినేషన్ ఎప్పుడైనా తిన్నారేమో కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ముందుగా మీకు ఎన్ని కావాలంటే అన్ని కోడిగుడ్లని ఉడకబెట్టుకొని తొక్క వలుచుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఎండు రొయ్యల్ని కూడా తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్తో వాష్ చేసేసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోనే పావు స్పూన్ పసుపు, అలాగే పావు స్పూను సాల్ట్ వేసుకొని కొంచెం వేడైన తర్వాత ఉడకబెట్టిన గుడ్లను వేసుకొని కదుపుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్కి మంచి టెక్స్చర్ ఉంటుంది, అలాగే మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట పై లేయర్ అనేది. అది కదపకుండా మీరు వదిలేశారు అంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. సో కదుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకు ఒక 2 మినిట్స్కి ఎగ్స్ అనేవి ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని తీసేసి వేరే ప్లేట్లో యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు ఎన్ని తీసుకోవాలి అనేది నేను ఇక్కడ మెన్షన్ చేయలేదండి, ఎందుకంటే మన ఇష్టం అది, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక గుప్పెడు వరకు వేసుకున్నాను అంతే. ఇప్పుడు రొయ్యల్ని కూడా చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ రొయ్యలు అనేవి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది రొయ్యల్ని ఉల్లిపాయల్లో వేసి ఫ్రై చేస్తూ ఉంటారు. అలా ఫ్రై చేయడం కంటే ఇలా ముందుగా ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. చూసారా, కలర్ అనేది చేంజ్ అయింది, క్రిస్పీగా అయిపోయాయి రొయ్యలు కూడా. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని కూడా సెపరేట్ చేసేసుకొని వేరే బౌల్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇదే ఆయిల్లో మీ కారానికి తగ్గట్టు 3 లేదా 4 పచ్చిమిర్చిని వేసుకొని జస్ట్ ఒక నిమిషం అలా ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని వేసుకోండి. ఉల్లిపాయలు అనేవి ఇలా చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అనేది చక్కగా కలుస్తుందండి కర్రీకి. వీటిని కూడా ఇప్పుడు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గడం కోసం వేసుకుంటే కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకోవచ్చు. కానీ మనము ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోతుందండి ఉల్లిపాయలు అనేవి ఫ్రై అవ్వడానికి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుకి గుజ్జు కూడా తీసేసుకొని వాటర్ని సెపరేట్ చేసుకొని అయితే పెట్టుకోండి. చింతపండు నానే టైం లేకపోతే వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గనేమో చూద్దాము. ఉల్లిపాయలు చూసారా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి గ్రేవీ అనేది కలుపుకోవడానికి బాగా వస్తుందండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు ఆల్రెడీ ముందు మనం ఒక పావు స్పూన్ వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటన్నిటిని కూడా జస్ట్ ఒక నిమిషం పాటు అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనం ఇలా కలుపుకోవడం వల్ల కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కర్రీ చూడడానికి కూడా మంచి కలర్లో అయితే వస్తుందన్నమాట. ఇవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండురొయ్యలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసుకొని వీటిని కూడా ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తీసుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకొని అలాగే గ్రేవీకి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే నేను ఒక హాఫ్ కప్పు వేసాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికిస్తే మనకి నీళ్లు మరగడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా మరిగినప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను కూడా వేసేసుకొని చెదిరిపోకుండా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes ఉడికించుకున్నట్టయితే కర్రీ అనేది దగ్గర పడుతుంది. చూసారా, 5 మినిట్స్కి గ్రేవీ అనేది దగ్గరికి వచ్చేసింది. మనకి ఇది మరీ పులుసులా ఉండకూడదు, అలా అని మరీ దగ్గరికి ఎగిరిపోకూడదండి. చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ కర్రీ మన ఇంట్లో చేస్తే 3 ఇళ్ళు అవతలకు వస్తుంది వాసన, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.